నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. ఈ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన భారత్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతోంది. ఈరోజు మనకు రావడానికి లక్షలాది మంది స్వాతంత్ర్య సమరయోధుల దీర్ఘకాల పోరాటం, త్యాగాలే కారణం. చాలామంది వీరుల పేర్లు చరిత్రలో నిలిచిపోయినా ఇంకా ఎందరో పేర్లు మర్చిపోయారు. అటువంటి ముఖ్యమైన స్వాతంత్ర్య పోరాటాల్లో ఒకటి పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైన క్విట్ ఇండియా ఉద్యమం. మహాత్మా గాంధీ ఆహ్వానంతో ఆగస్టు ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల నలభై రెండున బాంబేలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఉద్యమానికి నాంది పలికారు. ఆ సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతూనే ఉండగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశమంతా నిరసనలు చెలరేగాయి. ప్రభుత్వం వెంటనే దేశంలోని ముఖ్య నాయకులందరినీ అరెస్టు చేసి అణచివేతకు తీవ్ర బలాన్ని ఉపయోగించింది. గుజరాత్లోని అహ్మదాబాద్ కూడా ఈ ప్రభావానికి అతీతం కాలేదు. ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం అక్కడ నాయకుల అరెస్టులు మొదలయ్యాయి. అయినప్పటికీ ప్రజలు ప్రదర్శనలకు దిగారు. పోలీసులు లాఠీ చార్జీలు చేసి కాల్పులు కూడా జరిపారు. ఆ నిరసనల్లో ముందు వరుసలో నడుస్తున్న ఇరవై ఒక్కేళ్ల ఉమాకాంత్ మోతీరామ్ కడియా దర్యాపూర్లో నివసించేవారు. ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో శాఖ ముఖ్య శిక్షకుడు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి, శాఖ సేవలకు పూర్తిగా అంకితమై ఉండేవారు. ప్రదర్శనలో ఎవరో ముందుకు వెళ్ళొద్దు అని హెచ్చరించినా ఉమాకాంత్ వెనక్కి తగ్గలేదు. అప్పుడే పోలీసులు కాల్పులు జరపగా ఒక బుల్లెట్ నేరుగా ఆయన నుదిటిలో తగిలి అక్కడికక్కడే వీరమరణం పొందారు. ఇదే క్విట్ ఇండియా ఉద్యమంలో తొలి బలిదానం. ఈ సంఘటన జరిగిన అహ్మదాబాద్ ఖాడియా ప్రాంతంలో తరువాత కాలంలో ఒక స్మారక చిహ్నం కూడా నిర్మించారు. అక్కడ ఆయన పేరు, బలిదానం వివరాలు చెక్కబడ్డాయి. తరువాతి రోజు లా కాలేజ్ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. గుజరాత్ కాలేజీకి చేరుకున్నప్పుడు మరికొందరు విద్యార్థులు కలిశారు. పోలీసులు లాఠీ దాడి చేశారు. విద్యార్థులు భారత జెండా ఎగురవేసినప్పుడు బ్రిటిష్ అధికారి కాల్పులు జరపగా వినోద్ కినారీవాలా అనే యువకుడు మరణించాడు. ఈ విధంగా రెండు రోజుల్లో ఉమాకాంత్ కడియా, వినోద్ కినారీవాలా ఇద్దరూ వీరమరణం పొందారు. అందుకే ఉమాకాంత్ను మొదటి బలిదానంగా గుర్తించారు. ఉమాకాంత్ త్యాగం కాంగ్రెస్ వామపక్షవాదులు ప్రచారం చేసే ఆర్ఎస్ఎస్ స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకోలేదు అనే అబద్ధాన్ని ఖండిస్తుంది. వాస్తవానికి ఆర్ఎస్ఎస్లోని అనేక మంది స్వయం సేవకులు స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించారు. కానీ తరువాత రాసిన చరిత్రలో వారిని విస్మరించారు. జై హింద్, జై భారత్.